హలో అండి, welcome back to my home channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. నేను ఈవినింగ్ టైంలో ఏమేం పని చేసుకున్నానో వాటిని మీతోనే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను హెయిర్ కోసం అయితే ఒక ఆయిల్ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. మనకు జుట్టు ఎక్కువగా ఊడిపోకుండా హెయిర్ నల్లగా ఉండడానికి అయితే ఇది బాగా యూస్ అవుతుంది. దీనికోసం అయితే మెంతుల్ని నానబెట్టుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ వరకు మెంతుల్ని నానబెట్టేసుకోండి. ఇవి మంచిగా నానిన తర్వాత ఇలా రోట్లో వేసేసుకొని మెత్తగా ఇలా దంచేసుకోండి. మనకు మెంతులు చాలా యూస్ అవుతాయి. డాండ్రఫ్ ఉంటే పోతుంది, ఇంకా హెయిర్ కూడా ఊడిపోదు. ఈ ఆయిల్ కోసం అయితే కొంచెం కరివేపాకు, ఇంకా మందారం ఆకులు, ఇంకా కొద్దిగా మందారం పువ్వుల్ని కూడా తీసేసుకోవాలి. ఇవి అన్నీ వేసుకొని మంచిగా కొంచెం దంచేసుకోండి. ఇందులో నేను అలవీరాని కూడా యూజ్ చేస్తున్నాను. ఇది కూడా చాలా మంచిది జుట్టుకి. మీ దగ్గర గోరింటాకు ఉంటే గోరింటాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడైతే నా దగ్గర లేదు, అందుకే నేను వేయట్లేదు. మీ దగ్గర ఉంటే వేసేసుకోండి. చూడండి, ఇలా కొంచెం దంచుకొని పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము కోకోనట్ ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే నేను ప్యూర్ది తీసుకున్నాను. మనము కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకొని ఇలా ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్. ఈ ఆయిల్ని మీకు కావాల్సినంతనైతే వేసేసుకోండి. మరీ ఎక్కువగా చేసుకొని పెట్టకూడదు, పాడైపోతుంది. అందుకే నేను కొంచెం వరకు తీసుకున్నాను. ఇప్పుడు దీనిని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మనము ఈ ఆయిల్ని స్లోగా హీట్ చేసేసుకోవాలి. అప్పుడే మనకు అందులో ఉన్నది మొత్తం ఆయిల్కి పడుతుంది. అప్పుడు మనకు హెయిర్కి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇది మంచిగా స్లోగా మరిగేలాగా పెట్టేసుకోండి. ఇది మరిగేలోపు నేను మిగతా పనులు చేసేసుకుంటున్నాను. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, వాటిని అయితే వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను.
మనము ఒక పని చేస్తూ ఇంకో పని చేసేసుకుంటే పని అనేది ఈజీగా అయిపోతుంది. కొంచెం మనము రెస్ట్ తీసుకోవచ్చు. అదైతే మరిగేలోపు నేను గిన్నెలను అయితే వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. సింక్లో గిన్నెలు ఉంటే నాకు ఏదో చిరాగ్గా అనిపిస్తుంది, అందుకే వెంట వెంటనే చేసేసుకుంటే పని అనేది ఈజీగా అయిపోతుంది. గిన్నెలన్నీ వాష్ చేసుకున్న తర్వాత అయితే ఇలా సింక్ను అయితే క్లీన్గా వాష్ చేసుకుని పెట్టేసుకున్నాను. మనం ఎప్పుడు సింక్ని నీట్గా ఉంచుకోవాలండి, అప్పుడే మనకు కిచెన్ చాలా పీస్ఫుల్గా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇల్లును మొత్తం నీట్గా సర్దుకొని పెట్టేసుకున్నాను. నా ఈవినింగ్ పని అయితే అయిపోయినట్టే. చూడండి, ఆయిల్ కూడా మరిగిపోయింది. ఇలా నల్లగా అవుతుంది కొంచెము, అందులో ఉన్న మొత్తము ఆయిల్ పీల్చుకుంటుంది కాబట్టి ఇలా అవుతుంది. ఇలా అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారనివ్వాలి. చూడండి, ఇలా ఒక బాటిల్లో వేసేసుకొని పెట్టేసుకోండి. దీనిని మంచిగా తలకి మసాజ్ చేసుకుంటే హెయిర్ అనేది ఊడిపోకుండా డాండ్రఫ్ ఉండదు, ఇంకా నల్లగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే మా బాబు కోసం అయితే కొంచెం లెమన్ వాటరు ఇద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలకి ఇలా ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి జ్యూస్ లాంటిది ఇవ్వండి. నేనైతే ఈరోజు కొంచెం లెమన్ వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం షుగర్ వేసేసి కలిపేసి ఇస్తున్నాను. ఇంకా ప్రోమోగ్రానైట్ కూడా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను ఈవినింగ్ టైంలో తినడానికి. ఇప్పుడైతే కొంచెం మొక్కలకి వాటర్ వేసేసుకుంటే నా పని కంప్లీట్ అయిపోయినట్టు. మనీ ప్లాంట్ని ఎప్పుడైనా ఇలా లోపల వాటర్ వేయడం కంటే ఇలా ఆకుల మీద పడేలాగా పోసామంటే చాలా హెల్దీగా ఉంటుంది మొక్క, చాలా గ్రీన్గా కూడా కనిపిస్తుంది. మనము ఇలాంటి మొక్కలకి ఆకుల మీద వాటర్ని స్ప్రింకిల్ చేస్తే హెల్దీగా ఉంటాయి. అంతేనండి, ఇంతటితో నా ఈవినింగ్ బ్లాగ్ అయితే కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you.